అందరికీ నమస్కారమండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మతృనమ ముందుగా నేటి పంచాంగం నెల మార్చి నెల తేదీ ఇరవై ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది చతుర్దశి నక్షత్రం పూర్వభద్ర కరణం విష్టి శకుని పక్షం కృష్ణపక్షం యోగం శుక్ల రోజు శుక్రవారం జన్మరాశి కుంభరాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషం నుండి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దశ పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీ రెండు హస్తరేఖలు బ్రొటన్ వేల ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును మీరు సమస్యలతో సతమతమవుతున్నారా మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును మీకు ఎటువంటి సమస్యలున్నా విద్య ఉద్యోగం వ్యాపారం స్త్రీ ప్రేమ వివాహం విదేశీయానం కోర్టు కేసులు సంతానం లేకపోవటం వ్యవసాయం రుణ బాధలు ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును ఈ గురుగారి ఫోన్ నంబర్ వచ్చి సెవెన్ డబల్ నైన్ త్రీ ఫోర్ డబల్ టూ డబల్ ఎయిట్ సిక్స్ నమ్మకంతో కాల్ చేయండి మార్చి నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్వని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృత్తిక ఒకటో పాదము ఉంటాయి మేషరాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం మేషరాశి వారికి శుక్రవారం నాడు ఇతరుల విజయాలను పొగడం ద్వారా ఆనందిస్తారు ఈరోజు మీ కుటుంబ సభ్యుల్ని బయటకు తీసుకువెళ్తారు వారి కోసం ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఖర్చు చేస్తారు మీ దగ్గర బంధువులు లేదా స్నేహితుల నుండి శుభవార్త అందడంతో రోజంతా మొదలవుతుంది రోజు మొదలవుతుంది ప్రేమ మీ మనస్సుని పరిపాలిస్తుంది వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం అనుకూలమైన గాలి వేచడం వల్ల ఎంతో మంచి రోజు కాగలదు ఈ రోజు కూడా మీరు తిరిగిలేని సమయాన్ని గడుపుతారు కానీ సాయంత్రం మీరు సంతోషంగా ఆనందంగా ఉండటానికి ఏదో ఒకటి చేస్తారు విమెన్ ఆర్ ఫ్రమ్ వీనస్ మెన్ ఆర్ ఫ్రమ్ మార్స్ కానీ కానీ వీనస్ మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజు మీకు మీ ప్రేమైన వారికి మధ్యన మూడవ వ్యక్తి జోక్యం మరింత రాపిడిని కలిగేలాగా చేస్తుంది మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి మీరు కూర్చొని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి లేనిచో అనవసర తగాదాలు గొడవలు జరిగే ప్రమాదం ఉన్నది ఈ రోజు మీ రోజువారి అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు దాంతో అది చివరికి మీ మూడ్ను పాడు చేయగలదు మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహితులతోనూ గడపండి అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది మీరు చాలా పేరు పొందుతారు వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు ఈ రోజు మీరు కార్యాలయాల్లో పనిచేయడానికి ఇష్టపడరు మీరు ఒక డైలమాను ఎదుర్కొంటారు ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలనే పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాట్లమేయమని కొందరు అనుకుంటారు కానీ ఈరోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది కానీ పెళ్ళలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం వాటిని భూతార్థంలోంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు కానీ కష్టమే అవుతుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటు మాయమవుతాయి సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధితుడు అవుతారు కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రేమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు మీకైతే ఎప్పుడూ వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది వైవాహిక జీవితం గతం ఎనడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చెక్కరుస్తాయి విజయాన్ని సంతోషాన్ని తెచ్చే శుభ సమయం మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది వారాంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నవి అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నవి మీరు ఈ రోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది మీరు ఈ రోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు అసలు ఏ కారణమూ లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు నిరాశ దృక్పథం తొలగించుకోవాలి ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించవేయడమే కాదు మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగలదు అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి మీకు ఈరోజు సమయం ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లే మయమనని మీరు అనుకుంటున్నారా అదే గనుక నిజమైతే పెళ్లి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈ రోజు మీకు తెలిసి రానున్నది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి మేషరాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది పరిహారం వచ్చి సాయంత్రం వేళలో నీటిలో ముడుబొగ్గు ప్రవహించడం ద్వారా ఆరోగ్యం మెరుగుపరచబడుతుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ఏకాన్ని క్లిక్ చేయండి